16వ జాతీయ ఓటర్ల దినోత్సవంలో భాగంగా ప్రలోభాలకు లొంగకుండా నిస్వార్థపరులని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలని Telugu Ganga special deputy collector Murali, Venkatachalam tahsildar Nagineni Srinivasulu పిలుపునిచ్చారు. 16వ జాతీయ ఓటర్ల దినోత్సవంలో సందర్భంగా ఎన్నికల సిబ్బంది, విద్యార్థులు మరియు సిబ్బందితో కలిసి తహసీల్దార్ కార్యాలయం వద్ద నుండి జాతీయ రహదారి కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కూడలి పక్కనే ఉన్న గల ప్రాంతీయ రహదారిలో మానవహారం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఓటు హక్కు నిర్భయంగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
ఓటు విలువ తెలుసుకో.
దేశ భవిష్యత్తు బాగుండాలంటే, దేశ భవిష్యత్తు బాగుండాలంటే.
మేము ప్రజాస్వామ్యం పై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ఏఈఆర్ఓ గారు, గౌరవనీయులు శ్రీనివాస తహసీల్దార్ గారు వెంకటాచలం, అలాగే ఇక్కడ వచ్చిన సిబ్బంది, డిప్యూటీ తహసీల్దార్సు, కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది అందరికీ నమస్కారాలు. అలాగే పత్రికా లేఖరులకు, అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులకు, వారి సిబ్బందికి నమస్కారం తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇప్పుడు మీకందరూ కూడా ఎన్విడి జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా మీకందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మనం ఈ కార్యక్రమాన్ని మన పండుగ వాతావరణంలో జరుపుకున్నాం. ఇక్కడ విచ్చేసి మీరందరూ కూడా ఇందులో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా మీకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఓటర్ల దినోత్సవం మనకు మన 1950లో జాతీయ అంటే ఫౌండేషన్ డే అనమాట. అంటే ఈ ఓటర్ల దినోత్సవం ఎందుకు జరుపుతున్నారు? ఈ రోజు ఫిక్స్డ్ డేట్ ఏమంటే మనకు ఈ కమిషన్, ఎన్నికల కమిషన్ ఏర్పడిన రోజు కాబట్టి ఆదివారం వచ్చినా ఏమొచ్చినా కానీ అది ఫిక్స్ జనవరి 25 అనేది ఫిక్స్డ్ డేట్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటర్ల జాబితాను మన ఎస్ఐఆర్ జరుగుతూ ఉంది, అంటే స్పెషల్ సమ్మరీ రివిజను, అలాగే ఇంటెన్సివ్ రివిజన్ జరుగుతుంది, మ్యాపింగ్ జరుగుతుంది. వీటన్నిటిలో ఒక భాగంగా మనము 2024లో మనము మంచి వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. తర్వాత మనకు ఇప్పుడు 2020 ఇప్పుడు మనకు సర్పంచ్ ఎలక్షన్స్ అలాగే ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ లోపల మనము మంచి ఓటర్ల జాబితాను, తప్పులు తడకలు లేని ఓటర్ల జాబితాను, స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను తయారు చేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశించినందున మనం ఈ ప్రక్రియను కూడా బిఎల్ఓ ద్వారా చేపట్టినాం. ఇదంతా కూడా ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత ఎక్కువగా ఓటర్ల జాబితాలో 1-1-2026, 1-4-2026, 1-7-2026, అలాగే 1-10-2026 తేదీలు ఏ డేట్కి అప్లికబుల్ అవుతుందో ఆ డేట్కి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏ డేట్కి అయితే అప్లికబుల్ అయితే ఆ డేట్ మీరు ఆన్లైన్లో యువత వాళ్ళ యొక్క ఓటర్ల వాళ్ళ యొక్క పేరును 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా నమోదు చేయించాలని కోరుతున్నాను. మీ ఇంట్లో వాళ్ళందరూ కుటుంబ సభ్యులు చెప్పండి. ఎక్కువగా ఓటర్ల జాబితాలు యువత చేర్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసేందుకు, జయప్రదం చేసేందుకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనము మీరు ఎలాగే ఉండండి. సీనియర్ సిటిజన్స్ మనము వాళ్ళకి 80 years above ఓటర్లు వాళ్ళు ఎక్కువ టైము ఎక్కువ సార్లు ఎలక్షన్లో పాల్గొన్నందుకు వాళ్ళందరూ కూడా మనం సన్మానం చేయడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు, thank you తెలియజేస్తాను. Thank you very much.